ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న శుభవార్త ఇది ఈ రోజు నిన్ను చేరుతుంది. ఇది వింటున్న నిమిషంలో శుభగడియలు మొదలవుతున్నాయి బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
మరి
మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా మాకంటూ మంచి రోజులు ఉన్నాయా? ఇంతకీ మా తలరాతలో మంచి గడియలను అనుభవించే రాతను మాకు రాసి ఉంచారా లేదా బాబా? ఎప్పుడు కూడా నా ప్రశ్నలకు సమాధానం దొరకడం లేదు. కనీసం ఈ రోజైనా మీ నుంచి నాకు సమాధానం రావాలని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఎంతో మదన పడుతూ బాధపడుతూ అడుగుతున్నావు కదమ్మా. నేను నీకు చెప్పే సమాధానం తప్పకుండా విను. మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ఆర్థిక బాధలు తొలగించేందుకు నువ్వు చెయ్యాల్సింది మొదటగా ఏంటో తెలుసుకో. ఇలా చేయడం వల్ల నీ కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది. అప్పులన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. సొంత ఇల్లు కూడా ఏర్పడుతుంది. నీ పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. నీ భర్తలో కానీ లేదా నువ్వు అనుకున్న నీ బంధంలో కానీ మంచి మార్పు వస్తుంది. ఎంత చదివినా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా నీకు సరైనటువంటి నీకు నచ్చినటువంటి ఉద్యోగం లభించడం లేదని ఎంతో మదనపడుతూ ఉన్నావు కదా. ఎప్పుడు కూడా ఎంత అనుభవించినా నీ రాతను నువ్వు మార్చుకోలేకపోతున్నానని ఎంతో బాధపడుతూ ఉన్నావు. నిజమే, నేను చెప్పిందంతా కూడా శ్రద్ధగా విను. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది బిడ్డా. ఈ చిన్న పనికి ఇదంతా జరుగుతుందా అని అనుమానమసే పడవద్దు. నమ్మితే అంతా మంచి జరుగుతుంది. కానీ అత్యాశ మాత్రం పడవద్దు బిడ్డా. నీ పరిస్థితులన్నీ కూడా చక్కబడ్డాయనే గర్వం వద్దు. నలుగురికి సహాయకరంగా ఉండాలి. అవసరమైన వారికి సహాయం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఇంకా ఇంకా అభివృద్ధి కలుగుతుంది. అందుకోసం మీరు ఈ చిన్న పని చేయండి బిడ్డా.
నేను మీకు తెలిపే ఈ తేలికైన పని చేయడం వల్ల మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారి మీరు ఏ పని చేపట్టినా సరే అందులో అనంతమైన లాభం చేకూరుతుంది. తప్పకుండా మీరు ఏ పనైనా సరే అప్పగించినప్పుడు అందులో శ్రద్ధ సబూరి వహించి ఆ పనిని మీరు ఖచ్చితంగా చేయండి. మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి గురువారం రోజు కూడా కుక్కలకి ఆహారం పెట్టడమే. మీరు తినడానికి ఏదైతే వండుకుంటారో దానిని వాటికి పెట్టాలి. మీరు వాటికి ఆహారం పెట్టేటప్పుడు నా నామస్మరణం చేస్తూ పెట్టండి. అలాగే మీకు ఎవరైనా ఎదురుపడి భిక్షమడిగితే కాదనకుండా మీ శక్తి మేరకు ఇవ్వండి, లేదా గౌరవంగా నమస్కరించి వెళ్ళిపోండి. ఇలాంటి పరీక్షలు మీకు అడుగడుగునా చాలా నేను పెడతాను బిడ్డ. ఇది మీలో ఉన్న మంచితనం, సహనం పెరగడానికి జరిగేది. మిమ్మల్ని పరీక్షించడానికి నేను కూడా మిమ్మల్ని ఇలాంటి పనులు మీకు అప్పజెప్పుతూ ఉంటాను. చక్కగా ఆచరించి మంచి ఫలితం పొందాలని నేను మీకు ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. నేను ఇచ్చే పరిహారాలు మీకు కష్టతరం కాదు, ఎంతో సులువైన పరిహారాలే నీకు చెప్తూ ఉంటాను. కనుక ప్రతి గురువారం కూడా మీరు తినే ఆహారంలో కొంచెం కుక్కలకి పెడితే మీకు ఎలాంటి బాధలు ఉన్నా సరే, ఎలాంటి కష్టాలు ఉన్నా సరే నా నామస్మరణం చేస్తూ ఆ జీవులకి అన్నం పెట్టండి. మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది బిడ్డ. నాకు మీలో కావాల్సింది నిజాయితీ, మనసులో భక్తి, గౌరవం, అంతే తప్ప పై పైన మెరుగులు నాకు ఎప్పుడు కూడా అస్సలు ఇష్టం ఉండదు. మీరు చేసే పూజలు, వ్రతాలు, నోములు, నాకు సమర్పించే నైవేద్యాలు, అలంకారంలో పువ్వులు, పండ్లు ఇవేవి కూడా నాకు సంతృప్తినివ్వవు. ఉపవాసాలు, జాగరణ ఇవన్నీ కూడా నాకు సంతృప్తినివ్వవు బిడ్డ. కేవలం మీరు మనసులో శుద్ధి కలిగిన మనసుతో, మంచి ఆలోచనలతో, మంచి పనులతో జీవిస్తూ నా నామస్మరణం చేస్తే చాలు, నేను పులకించిపోతాను.
అయినా.
నేను ఎవరిని మీకు చెప్పేందుకు చెప్పు బిడ్డ. మీకంటూ మీరు కొన్ని విధి విధానాలు నిర్ణయించుకుంటారు, వాటి దారిలోనే మీరు నడుస్తారు. పరుల సొమ్మును దొంగలిస్తూ నాకు పూజలు చేస్తారు, పరులను దూషిస్తూ నాకు నైవేద్యాలు సమర్పిస్తారు. కేవలం ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన ధోరణి మీకు ఎప్పటికీ కూడా అలవర్చుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నాకు ఎప్పటికీ ఇష్టం ఉండదు బిడ్డ. మీ మనసులో ఉండే బాధ ఒకటైతే మీరు కనిపించే తీరు ఇంకొక విధంగా ఉంటుంది. సాటి మనిషిలో దైవాన్ని చూడలేరు. పైకి మాత్రం బాబా ఎంత చెప్తే అంత అని ప్రచారం చేసుకుంటారు. ఎవరినైనా కనిపెట్టలేకపోవచ్చు, కానీ మిమ్మల్ని నేను కనిపెట్టలేనా చెప్పు బిడ్డా. నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కూడా నా నుంచి మీరు ఎలాంటి ఏది కూడా తప్పించుకోలేరు. మీ విధి విధానాలు మీకు ఉన్నాయి కదా, మీ విధి విధానాలు మరియు నాకు ఉంటాయి కదా. ఈరోజు మీకు అంతా బాగుంది అనుకున్నవారు ఏదో ఒకరోజు బోల్తా పడవలసిందే. ఈరోజు తినడానికి తిండి లేక చాలా బాధలు పడుతున్నారు. కానీ మీరు ఎవ్వరికి కూడా ఏది నిత్యం కాదు, ఎవ్వరికి ఏది సొంతం కాదు బిడ్డ.
మీరు నన్ను గురువుగా భావిస్తే నేను చెప్పిన విధి విధానాలతో నడుచుకోవాలి. కానీ మీకు నచ్చినట్లుగా నడుచుకుంటే ఇంకా మీరు నన్ను పూజించడం ఎందుకు చెప్పు? అడగడం కూడా ఎందుకు? మీ బాధలన్నీ నాతో చెప్పుకోవడం కూడా ఎందుకు? నా అనుమతి కోసం ఎదురు చూడడం ఎందుకు? నలుగురిలో మెప్పు కోసం నా ఎదురుగా నిలబడి పూజలు చేసి ఏది నేను చెప్తే అదే నేను చేస్తానని నలుగురిలో గొప్పగా చెప్పుకోవడం ఎందుకు బిడ్డా?
మీరు ఏది
చేసినా నా కంటి నుంచి మీరు తప్పించుకోలేరని మాత్రం తెలుసుకోండి బిడ్డా. మీరు కేవలం చేయవలసిందే మనస్ఫూర్తిగా నా నామస్మరణ. మీ మనసు శుద్ధిగా ఉంచుకొని మీరు ఎన్ని పూజలు చేసినా నాకు సంతోషమే బిడ్డా. కానీ మీరు చేసేవన్నీ నా ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఉండే పనులు. అటువంటప్పుడు మీరు చేసిన పూజలకు నాకు ఎంతో ఇబ్బందికరంగా మారుతాయని గుర్తుంచుకో బిడ్డా. మీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకునేందుకు మీరు ప్రయత్నం చేయండి. మీ మాటలతో మీ చేతులతో ఎవరిని కూడా ఎప్పుడు కూడా నొప్పించకూడదు. ఎందుకంటే మనం ఎవరినైనా ఒకసారి బాధ పెట్టిన తర్వాత ఆ పదాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేమన్న పదం వాళ్లకు ఎంతో బాధ కలిగించే విధంగా ఉండకూడదని చెప్తున్నాను బిడ్డ. మీకు నచ్చకపోతే, మీకు దూరంగా ఉండాలనుకుంటే మీరు అస్సలు మాట్లాడకుండా వారితో దూరంగా ఉండండి. మీ కోపాన్ని ఎప్పుడు కూడా అదుపులో ఉంచుకోండి. మన కోపమే మన శత్రువని చెప్తూ ఉంటారు కదా, మరి అలాంటి కోపాన్ని మీరు అదుపులో ఉంచుకొని మీ జీవితాన్ని చాలా సుఖంగా సంతోషంగా అనుభవించాలి. నీ మనసులో ఎల్లప్పుడూ కూడా ఒకటి అనుకుంటూ ఉంటావు కదా, ఎవరు కూడా మాకు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని. ఎందుకంటే ఇబ్బందుల్లో ఉన్న నరకప్రాయమైన జీవితం ఎలా ఉంటుందని నువ్వు చవిచూసావు కదా బిడ్డా. కాబట్టి ఎంత పగవాలైనా సరే మాలాంటి కష్టం వాళ్ళు రాకూడదు భగవంతుడా. ఇలాంటి కష్టాన్ని మేము తప్ప ఎవరు కూడా అనుభవించకూడదు. ఎందుకంటే మేము అనుభవించిన బాధ అంతా ఇంతా కాదు. ఇలాంటి కష్టం పరులు ఎవ్వరికీ కూడా రాకూడదని నువ్వు అనుకుంటూ ఉంటావు. నీ యొక్క మంచితనం, నీ మంచి గుణం నీకెప్పుడు కూడా మంచి చేస్తుంది బిడ్డా. బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తున్నారు అంటూ ఉంటావు కదో. నీ కర్మ ఫలితాలన్నీ కూడా పూర్తి చేసుకుని నువ్వు ఒడ్డుకు చేరే సమయం ఆసన్నమైందని చెప్పడానికే వచ్చాను. ఇక నుంచి నీకు శుభగడియలు నీకు ప్రారంభమవుతున్నాయని తెలియపరచడానికే నీ బాబాని వచ్చాను తల్లి. ఇది నిన్ను మభ్యపెట్టడానికి చెప్పే మాటలు కాదు. ఖచ్చితంగా నేను చెప్పేది జరుగుతుంది. నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు అనుభవిస్తున్నావు కదా, అంతకంటే ఎన్నో రెట్ల మంచి ఫలాలు కూడా అందుకోబోతున్నావు బిడ్డ. మీ దంపతులిద్దరి మధ్య ఉన్న మాట పట్టింపులు, గొడవలు, అన్ని సమస్యలు కూడా మాయమైపోతాయి. నీ భర్త ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడని బాధపడుతూ ఉన్నావు కదా, అతడు కూడా నీ వంటి వాడే కదా బిడ్డా. ఒత్తిడి తట్టుకోవడం ఎంతో కష్టం. అతడు ఉద్యోగ ధర్మం నిర్వర్తిస్తే అతని ఆర్థిక బాధల నుంచి ఒత్తిడి వస్తుందని తట్టుకుని ఉండడం కష్టమే. ఇన్ని రోజులు ఇబ్బందిగానే ఉంటుంది. ఒత్తిడి వల్ల అలా ప్రవర్తిస్తున్నాడు అంతే బిడ్డ.
అతన్ని నేను సమర్థించడం లేదు. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా మీరిద్దరూ కూడా ఒకటిగా ఉంటేనే కదా ఏదైనా చక్కబడుతుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించే బాధ్యత నాది. నువ్వు నీ బాబాని నమ్మితే నా మాట విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు బిడ్డా. మీ గొడవలన్నీ ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో నీ కుటుంబం జీవించడానికి శుభగడియలు రాబోతున్నాయి. సంతోషంగా జీవించు, ఆనందంగా జీవించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
జై సాయిరామ్.